మీరు వృషభ రాశి వారా? సెప్టెంబర్ నెలలో మీ జీవితం ఎలా ఉండబోతుందని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ ఆర్థిక పరిస్థితి, కుటుంబం, కెరీర్, వ్యాపారం, విద్యలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఈ నెలలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణాల ప్రభావం వల్ల ఎలా ఉండబోతుంది? సెప్టెంబర్ నెల వృషభ రాశి ఫలాల పూర్తి వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని వివరాలకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సెప్టెంబర్ 2025 వృషభ రాశి జాతకులకు ఒక ప్రత్యేకమైన సంధి కాలాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరంలో గురుడు మరియు శని వాటి ప్రధాన గ్రహాల అనుకూల స్థానాలు ఆర్థిక పురోగతి, కుటుంబ సంతోషం, కీర్తి ప్రతిష్టలు వంటి శుభ ఫలితాలకు దారితీస్తున్నప్పటికీ సెప్టెంబర్ నెలలో మాత్రం కొన్ని ఒడిదుడుగులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ మాసంలో ఎదురయ్యే సవాళ్లను మరియు వాటికి తగిన నివారణోపాయాలను సమగ్రంగా విశ్లేషించడం జరిగింది. సెప్టెంబర్ నెల వృషభరాశి వారికి ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. నివేదికల ప్రకారం ఆదాయం ప్రవాహం నిరంతరం కొనసాగుతుంది మరియు గృహ ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారస్తులకి లాభాలు ఉంటాయి, వారి వ్యాపారాలు మెరుగుపడతాయి. ప్రభుత్వ ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టే అవకాశం కూడా ఉంటుందని ఒక నివేదిక తెలియజేస్తుంది. అయితే ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. ఈ నెల చివరిలో డబ్బు చేతిలో నిలవదని, వృధా వ్యయం పెరుగుతుందని ఒక నివేదిక సూచిస్తుంది. ఇది గ్రహ సంచారాల వల్ల ఏర్పడే ఒక ఆసక్తికరమైన సంఘర్షణ. గురు శని గ్రహాల అనుకూల స్థానాలు ధనార్జనకు మార్గాలు సుగమం చేసినప్పటికీ ఇతర గ్రహాల ప్రభావం లేదా వ్యక్తిగత నిర్ణయాలు అతిగా నమ్మడం, మొండితనం ఈ లాభాలను నిలబెట్టుకోకపోవడం అడ్డుకోవచ్చు. అందువల్ల ఈ నెలలో పొదుపు మరియు పెట్టుబడుల పట్ల మరింత జాగ్రత్త వహించడం, ముఖ్యంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. వృత్తి ఉద్యోగంలో మీకు వృత్తిపరంగా ఈ మాసంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. అయితే బృహస్పతి యొక్క అనుకూల దృష్టి కారణంగా పనిలో గొప్ప విజయం సాధిస్తారు. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. అంతర్జాతీయ వనరుల ద్వారా కూడా లాభం పొందే అవకాశాలున్నాయి. వృషభరాశి వారి యొక్క సహజమైన మొండితనం కొన్నిసార్లు సమస్యలకు కారణం కావచ్చు. పట్టుదలకు పోయి వ్యవహారాలను పాడు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది.
కుటుంబ సంబంధాలు మరియు జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం. సెప్టెంబర్ నెల వృషభరాశి వారికి మధ్యస్థ ఫలితాలను సూచిస్తుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, స్నేహితులను కలుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. ప్రేమ జీవితం నెల ప్రారంభంలో కొంత దెబ్బతిన్నట్లు అనిపించినప్పటికీ కొత్త కుటుంబ సభ్యులు రావడం లేదా ఏదైనా శుభ సంఘటన వల్ల కుటుంబంలో ఆనందం, సంతోషం నెలకొంటుంది. వివాహ ప్రయత్నాలకు కూడా గురుబలం తోడ్పడుతుందని మొత్తం సంవత్సరానికి సంబంధించిన నివేదికలు సూచిస్తున్నాయి. అయితే నెల మధ్యలో కుటుంబంలో ఒక తీవ్ర నష్టం లేదా భాగస్వామ్య వ్యవహారాలలో మోసం బయటపడే సూచనలు ఉన్నాయని కూడా ఒక నివేదిక హెచ్చరిస్తోంది. ఈ మాసం ఆరోగ్యపరంగా నిరాడంబరంగా ఉంటుంది. హెచ్చుతగ్గులు ఉంటాయి. ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని ప్రత్యేకంగా సూచించబడింది. శరీర దారుఢ్యం మరియు ఆరోగ్యం కోసం కొత్త ఆలోచనలు మొదలుపెడతారు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా మరియు ధ్యానాన్ని రోజువారీ దినచర్యలో చేర్చుకోవడం అవసరం. విద్యార్థులకు ఈ నెలలో అనేక అడ్డంకులు మరియు హెచ్చుతగ్గులు ఎదురయ్యే అవకాశం ఉంది. చదువుపై ఏకాగ్రత పెట్టడం కష్టంగా మారవచ్చు. అయినప్పటికీ కృషి మరియు అంకితభావం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ నెలలో అద్భుతమైన విజయావకాశాలు ఉన్నాయని ఒక నివేదిక సూచిస్తోంది. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు మరికొంతకాలం వేచి ఉండాల్సి రావచ్చు. ఇక సెప్టెంబర్ 2025లో రెండు ముఖ్యమైన గ్రహణాలు సంభవిస్తాయి. ఇవి వృషభరాశి వారిపై సూక్ష్మ ప్రభావాలను చూపగలవు. సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి రోజున ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో కనిపిస్తుంది. జ్యోతిష్యం ప్రకారం ఈ గ్రహణం జీవితంలోని కొన్ని అంశాలలో ముగింపులు తీసుకురావచ్చని చెబుతుంది. ఇది పాత సమస్యల నుండి విముక్తి లేదా ఒక సంబంధంలో మార్పును సూచించవచ్చు. సెప్టెంబర్ 21న పాక్షిక సూర్యగ్రహణం కన్యరాశి ఉత్తర ఫాల్గుణ నక్షత్రంలో ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అయితే జ్యోతిష్య ప్రభావం మాత్రం ఉంటుందని నిపుణులు పేర్కొన్నారు. ఈ గ్రహణం కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. వృషభ రాశికి 5వ స్థానంలో ఏర్పడినందువల్ల ఇది ప్రేమ జీవితం, పిల్లలు లేదా సృజనాత్మక ప్రాజెక్టులలో కొత్త మార్పులకు దారితీయవచ్చు. సెప్టెంబర్ నెలలో ఏర్పడే రెండు గ్రహణాలు వివిధ అంశాలపై ప్రభావం చూపవచ్చు. చంద్రగ్రహణం పాత సమస్యలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి ఒక ముగింపును సూచిస్తే, సూర్యగ్రహణం ఒక కొత్త ప్రారంభానికి అవకాశమిస్తుంది. ఉదాహరణకు, ప్రేమ జీవితంలో నెల ప్రారంభంలో ఎదురైన ఒక సమస్య చంద్రగ్రహణ ప్రభావం వల్ల పరిష్కారం కావచ్చు. ఆ తర్వాత సూర్యగ్రహణ ప్రభావంతో ఒక కొత్త బలమైన బంధానికి దారితీయవచ్చు. ఈ గ్రహణాలు వృషభరాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన పరివర్తనకు నాంది పలకగలవని అర్థం చేసుకోవచ్చు. సెప్టెంబర్ మాసంలో వృషభరాశి వారిపై ప్రభావం చూపే ప్రధాన గ్రహాల స్థానాలు మరియు వాటి ఫలితాలు. గురుగ్రహం బృహస్పతి మే 15, 2025 నుండి మిథున రాశిలోకి ప్రవేశించి అక్టోబర్ 19 వరకు అక్కడే ఉంటాడు. ఇది వృషభ రాశికి రెండవ స్థానం. దీనిని ధనస్థానం అని కూడా అంటారు. ఈ అనుకూలమైన స్థానం వల్ల ధర్మ కార్యాలపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబంలో సుఖం, మానసిక ఆనందం లభిస్తాయి. ధనలాభం, శుభవార్తలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. శనిగ్రహం సంవత్సరం మొత్తం మీనరాశిలో వృషభం నుండి 11వ స్థానం సంచరిస్తాడు. ఈ స్థానం అత్యంత అనుకూలమైనది. దీని కారణంగా చేపట్టిన పనులలో విజయం, ధనలాభం, కుటుంబ సంతోషం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శని యొక్క ఈ సంచారం వృషభరాశి వారికి ఏలినాటి శని దశ లేదని కూడా స్పష్టం చేస్తుంది. రాహువు మరియు కేతువుల విషయానికి వస్తే మే 18, 2025 నుండి రాహువు వృషభరాశికి దశమ స్థానంలో కుంభంలో, కేతువు చతుర్థ స్థానంలో సింహంలో ఉంటారు. ఈ స్థానాలు వృత్తిలో అభివృద్ధి, కొత్త వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి అవకాశం కల్పిస్తాయి. రాహువు ప్రభావంతో ఉద్యోగ జీవితంలో కోరుకున్న మార్పులు కూడా సాధ్యపడతాయని ఒక నివేదిక తెలియజేస్తోంది. కుజుడు, అంగారకుడు మరియు ఇతర గ్రహాల సంచారాలను పరిశీలిస్తే సెప్టెంబర్ 13న కుజుడు తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు. ఈ గ్రహ సంచారాలతో పాటుగా సూర్యుడు సెప్టెంబర్ 17న కన్యారాశిలో, బుధుడు సెప్టెంబర్ 15న కన్యారాశిలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహాల స్థానాలు కూడా మాస ఫలితాలపై ప్రభావం చూపుతాయి. సెప్టెంబర్ నెలలోని ఫలితాలు కొన్నిసార్లు అనుకూలంగా, మరికొన్నిసార్లు ప్రతికూలంగా కనిపించటానికి ప్రధాన కారణం ఈ గ్రహ సంచారాల మధ్య ఉన్న సంతులనమని చెప్పవచ్చు. గురు, శని, రాహు, కేతువుల వంటి ప్రధాన గ్రహాలు దీర్ఘకాలంగా శుభస్థానాలలో ఉండటం వల్ల మొత్తం సంవత్సరానికి అనుకూల ఫలితాలు సూచించబడుతున్నాయి. అయితే కుజుడు, సూర్యుడు, బుధుడు వంటి ఇతర గ్రహాల స్వల్పకాలిక సంచారాలు కొన్ని నిర్దిష్ట రోజులలో లేదా వారాలలో ఒడిదుడుకులను సృష్టించగలవు. ఈ స్వల్పకాలిక గ్రహ ప్రభావాల కారణంగా నెల ప్రారంభంలో ఆదాయం పెరిగినా చివరి వారంలో అనవసరమైన ఖర్చులు పెరిగి డబ్బు చేతిలో నిలువకుండా పోయే పరిస్థితి ఏర్పడవచ్చు. కాబట్టి వృషభ రాశివారు ఈ నెలలో గ్రహాల అనుకూల శక్తిని నమ్ముతూనే స్వల్పకాలిక సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రణాళికతో ముందుకు వెళ్లడం అవసరం. ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశివారు ప్రతికూల ఫలితాలను తగ్గించుకోవడానికి, శుభ ఫలితాలను పెంచుకోవడానికి ఈ మాసంలో కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. దోష నివారణోపాయాలు: ప్రతి శుక్రవారం వ్రతం చేసి శుక్రబీజ మంత్రాన్ని జపించడం మంచిది. శివారాధన చేసి శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చెయ్యడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనివారం రోజున రావిచెట్టు దగ్గరకు వెళ్లి నల్లని నూలుతో కట్టడం వల్ల శని దోషం తొలగిపోతుంది. ఆర్థిక లాభాల కోసం గురువారం రోజున 1 కిలో శనగలు దానం చెయ్యాలి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చెయ్యడం వల్ల కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలో ముఖ్యమైన సూచనలు: ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా భాగస్వామితో. దురలవాట్లకు దూరంగా ఉండాలి. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. నెల చివరిలో భాగస్వామ్య వ్యాపారాలలో జరుగుతున్న మోసాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఈ సమయంలో జాగ్రత్త వహించడం మంచిది. మొత్తం మీద సెప్టెంబర్ 2025 వృషభ రాశివారికి మిశ్రమ ఫలితాలను ఇచ్చే మాసం. ఈ నెలలో ఆర్థికంగా మరియు వృత్తిపరంగా లాభాలు, పురోగతి ఉన్నప్పటికీ వ్యక్తిగత సంబంధాలు, ఆరోగ్యం మరియు కుటుంబ విషయాలలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. గురుడు మరియు శని యొక్క అనుకూల స్థితి ఒక బలమైన పునాదిని అందిస్తుంది. అయితే ఇతర గ్రహాల ప్రభావం మరియు గ్రహణాలు కొన్ని ఆకస్మిక మార్పులకు కారణం కావచ్చు. ఈ మాసంలో విజయానికి కీలకం మీ సహనం, ప్రశాంతత మరియు వివేకం. తొందరపాటు నిర్ణయాలు మానుకోవడం ఆర్థిక విషయాలలో జాగ్రత్త వహించడం మరియు కుటుంబ సంబంధాలను సున్నితంగా నిర్వహించడం అవసరం. నివారణోపాయాలను క్రమం తప్పకుండా పాటించడం వల్ల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని గ్రహాల సానుకూల శక్తులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ మాసాన్ని ఆత్మవిశ్వాసంతో, దృఢ నిశ్చయంతో ఎదుర్కొంటే వృషభ రాశివారికి అద్భుతమైన భవిష్యత్తు కోసం ఒక బలమైన పునాది ఏర్పడుతుందని చెప్పవచ్చు. గమనిక: ఈ సమాచారం పండితులు, నిపుణులు మరియు వివిధ మాధ్యమాల నుండి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ విషయాలను మీరు ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాశి ఫలితాలు పుట్టిన తేదీ, సమయం, నక్షత్రం వంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కరికి వేరుగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత రాశి గురించి పూర్తి వివరాల కోసం అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించడం మంచిది.